నలభై ఐదు రోజుల వ్యవధిలో ఈ గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ముప్పై ఆరు హత్యలు జరిగినాయని ఒకసారి ముప్పై ఒకటని ఒకసారి గవర్నర్ గారికి ఇచ్చిన రిపోర్ట్లో ముప్పై ఒకటి ముప్పై అని ఒకసారి అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క స్టేట్మెంట్లు ఇచ్చుకొని జనాల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారా ఆయన కన్ఫ్యూజ్ అవుతున్నారా ఆయన ఏమన్నా తాపత్రయపడుతున్నారా పడుతున్నారా ముప్పై ఆరు హత్యలు జరిగినాయి అని నేషనల్ మీడియా అడిగిన తర్వాత ఢిల్లీలో కూర్చు ఢిల్లీలో ఉన్నప్పుడు ఆ ముప్పై ఆరుకు సంబంధించిన లిస్ట్ ఇవ్వండి అని చెప్పి అక్కడ మీడియా వాళ్ళు అడిగితే ఆన్సర్ చేయకుండా పక్కన పక్కకి వెళ్ళిపోయారు ఏమేనంటే ఏవేనంటే రెడ్ బుక్ చూపిస్తారు సుమారుగా ఒక ఐదు వందల పైగా దాడులు జరిగినాయి వెయ్యికి పైగా ఆస్తులను ధ్వంసం చేశారు అని చెప్పి ఫిగర్లతో సైతం ఇన్ని ఇన్ని రకాలుగా ఆయన మాట్లాడిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఆయనకు ఒక్కొక్కసారి అధ్యక్ష ఆయన ఆలోచన ఎలా ఉంటుందంటే పాత ఆయన చేసినవన్నీ ఇప్పుడు జరిగినాయన్న పోహలో ఉన్నారో ఏంటో నాకైతే అర్థం కావట్లేదు అధ్యక్ష చాలా క్లియర్ గా ముప్పై ఆరు హత్యలు అని చెప్పి చెప్తున్నారు కదా గవర్నర్ గారికి మీరు ముప్పై ఒకటే రాశారు అనుకోండి పోనీ ముప్పై ఒకటే దాని మీద మేము ఆగుతాం ఆ ముప్పై ఒక్క మంది ఎవరున్నారు ఏ ప్లేస్ లో ఎవరు చంపారు పోనీ ఎవరు చచ్చిపోయారు మీ నాయకులు ఒకసారి మాకు లిస్ట్ ఇవ్వండి లిస్ట్ ఇవ్వండి చర్యలు తీసుకుంటామని చెప్పి స్ట్రైట్ అవే హోమ్ డిపార్ట్మెంట్ తరఫున చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ తరఫున ఉన్నామంటే ఈ రోజుకి ఎందుకు అధ్యక్ష నేమ్స్ ఇవ్వలేకపోతున్నారు ఎక్కడ దాడులు జరిగినాయి అని చెప్తే ఎందుకు అధ్యక్ష ఆ జరిగిన ప్లేస్ చెప్పనండి ఇక్కడ మేము అందరం ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు మంత్రులు ఇక్కడ అందరూ కూడా మంత్రులు ఉన్నారు అధ్యక్ష ఎమ్మెల్సీలు ఉన్నారు అధ్యక్ష ఒక్కసారి లాస్ట్ ఐదు సంవత్సరాల్లో ఒక్క కేసు కూడా లేకుండా ఎమ్మెల్యేని కానీ ఎమ్మెల్సీని కానీ మంత్రిని గాని చూపించమని అధ్యక్ష ఈ రోజు నేను అడిగితే ఒకసారి ఎంతమంది మీద కేసులు ఉన్నాయంటే మేము చేతులు ఎత్తాం అధ్యక్ష ఒక్కసారి ఎవరైనా చేతిరీత్య పరిస్థితి ఏదైనా ఉందండి ఎవరి మీద కేసులు ఉన్నాయా కేసులు ఒకసారి ఛాన్స్ రాజ్ చేసుకుంటే ఇంక్లూడింగ్ మీ నా మీద ఇరవై మూడు కేసులు లోకేష్ గారి మీద ఇరవై మూడు కేసులు ఇరవై మూడు కేసులు అందరి మీద మినిమం ప్లస్ టెన్ ప్లస్ అధ్యక్ష అంటే ఇన్ని కేసులు మా మీద పెట్టి పెట్టి ఈ రోజు మేము ఏదో వాళ్ళ మీద కేసులు పెట్టామని చెప్పి